Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం అసలు ఇది ఎవరు చేపించుకోవాలి, ఎట్లాంటి కండిషన్స్ లో చేపించుకోవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ కండిషన్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఒకటి సిమ్టమాటిక్ ఫైబ్రాయిడ్స్, అంటే ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళు. సెకండ్ థింగ్, ఫైబ్రాయిడ్స్ ఉండి సర్జరీ అంటే పొట్టకోయడం, ఇట్లాంటి సర్జరీ అంటే కొంతమందికి భయము, యాంగ్జైటీ, టెన్షన్ వచ్చేసి బీపీ రైజ్ అయిపోతుంది. వన్స్ బీపీ రైజ్ అయిందంటే మనం సర్జరీ చేయడానికి అవ్వదు. సో ఇట్లాంటి వాళ్ళు సర్జరీ అవాయిడ్ చేయాలి, మేజర్ సర్జరీ అనుకునే వాళ్ళలో కూడా ఈ UAE అనేది చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఇన్ఎబిలిటీ టు అండర్గో సర్జరీ, అంటే కొన్ని కండిషన్స్ లో సర్జరీ చేయడానికి అవ్వదండి, ఓకేనా. అలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది మినిమలీ ఇన్వేజివ్ సర్జరీ కాబట్టి దీన్ని సర్జికల్ గా కూడా చెప్పలేం. It's just like మీకు ప్రాసెస్ డిస్క్రైబ్ చేస్తాను, సో మీకు అర్థమవుతుంది, పెద్ద సర్జికల్ ప్రాసెస్ కాదు అని. సో ఇలాంటి వాళ్ళకు కూడా ఇది పనిచేస్తుంది. ఎన్లార్జ్డ్ యూట్రస్, ఎన్లార్జ్డ్ యూట్రస్ అంటే ఏంటి అంటే బల్కీ యూట్రస్, గర్భసంచి వాపు ఉన్న వాళ్ళలో కూడా, గర్భసంచి వాపుతో ఉన్న ఫైబ్రాయిడ్స్ వాళ్ళలో ఇది బాగా యూజ్ అవుతుంది. ఫైబ్రాయిడ్స్ అనేది కొంతమందికి సింగిల్ ఫైబ్రాయిడ్స్ ఒకటే వస్తాయండి, కొంతమందికి fibroids with endometriosis, fibroids with adenomyosis, fibroids with polycystic ovaries, fibroids with ovarian cyst, fibroids with increased endometrial thickness, that is bulky uterus or గర్భసంచి వాపుతో, ఇలాంటి కండిషన్స్, కో రిలేటెడ్ కండిషన్స్ ఉన్న వాళ్ళలో కూడా మనం ఇది చేయొచ్చు. అది కాకుండా సర్జరీ చేయాలంటే బ్లడ్ కరెక్ట్ గా ఉండాలి. సో దీంట్లో మనకి ఎనేమియా ఉన్న వాళ్ళలో కూడా ఇది చేసే ఛాన్స్ ఉంటుంది. బ్లాడర్ ప్రెషర్ అంటే బ్లాడర్ మీద ఫైబ్రాయిడ్ పడిపోయి ప్రెషర్ సిమ్టమ్స్ కలిగిస్తున్నప్పుడు కూడా ఇలాంటి కండిషన్స్ లో కూడా మనకి సర్జరీ అంటే భయపడే వాళ్ళలో ఇది చేయొచ్చు. కాన్స్టిపేషన్, అదే వెనకాల రెక్టం మీద పడితే కాన్స్టిపేషన్ ఉంటుంది కదా, సో ఇలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళలో కూడా మనం UAE అనేది చేయొచ్చు. Pain during sex, inter course చేసేటప్పుడు పెయిన్ సివియర్ గా ఉన్న వాళ్ళు, సర్జరీ అంటే భయపడే వాళ్ళు, ఎనేమియా ఉన్న వాళ్ళు, లేదంటే యాంగ్జైటీ ఉన్న వాళ్ళు, లేదంటే బీపీ ఫ్లక్చుయేషన్స్ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరిలో కూడా ఇది చాలా సింపుల్ గా UAE చేయొచ్చండి. ఇంకా pain in your legs and backs అనేది కూడా ఒక కామన్ ఫైబ్రాయిడ్ సిమ్టమ్, అంటే నడుం నొప్పి రావడం, గుంజుతున్నట్టు అనిపించడం, ఇలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళందరిలోనూ మనం UAE అనేది చేయొచ్చు. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, hormonal problems, PCOD, PCOS, లేదు అని అంటే ఒవేరియన్ సిస్ట్స్, లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లంలో డిస్మెనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. సో మనం కన్సల్టేషన్స్ గురించి డిస్కస్ చేసుకుంటే ఇక్కడ మనకి 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. ఆఫ్లైన్ కన్సల్టేషన్ మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా మన దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయండి, ఆడియో కన్సల్టేషన్ ఒకటి అండ్ వీడియో కన్సల్టేషన్ ఒకటి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోండి.
లేదు ఇంకేమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కేసు బట్టి డిస్కస్ చేసుకుంటే ఆ ఇన్వెస్టిగేషన్స్ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకున్న రిపోర్ట్స్ మాతో షేర్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి పట్టే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజ్ కానీ చేసి మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి ఎక్కువ తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్, ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ లేదంటే female hormonal issues, female reproductive organ diseases తో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఇక్కడ ఈ వీడియో చేయడానికి కారణమే ఎక్కువ మంది మన దగ్గర పేషెంట్స్ ఉన్న వాళ్ళలో అడిగిన క్వశ్చన్స్ బట్టి చేస్తున్నాం. సో మంచి సక్సెస్ రేట్ మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది, especially fibroids and female reproductive diseases లో. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే మీకు ఒక గ్రే ఏరియా పేషెంట్ కి డాక్టర్ కి మధ్యలో లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేస్తాం. అండ్ దాంతో పాటు personal care here at Fidicus is top notch. Personal care అంటే మీకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే ఎట్లాంటి అపోహలు ఏమన్నా ఉన్నాయా, వాటిని క్లియర్ చేయడానికి మేము ట్రై చేస్తామండి. సో మీకు ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది. If you want to opt for health or మీరు క్యూర్ గురించి కనుక చూస్తుంటే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.